నేను ఎవరిని అసభ్య పదజాలంతో దూషించలేదని సిఐటియు నాయకులు అసత్య ఆరోపణలు చేస్తూ నాపై ఫిర్యాదు చేశారని, గత పదిహేడు నెలలుగా ఎక్కడా ఎటువంటి చెడ్డ పేరు లేకుండా విధులు నిర్వహిస్తున్నానని గూడూరు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు వెల్లడించారు. గూడూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కమిషనర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, గత వారం రోజులుగా కాంట్రాక్ట్ పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్ వర్కర్లు జీతాలు పెంచాలని సమ్మె నిర్వహిస్తున్నారని, ప్రజలకు ఎక్కడ పారిశుద్ధ సమస్య లేకుండా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకున్నామని తెలిపారు. సిఐటియు నాయకులు సోమవారం తన వద్దకు వచ్చి మీ దగ్గర పనిచేస్తున్న కారు డ్రైవర్ వేరే మహిళ వద్ద డబ్బులు అప్పు తీసుకున్నారని, దాన్ని ఇప్పించాలని కోరగా ఇది వారి వ్యక్తిగత సమస్యని మీరు మీరు మాట్లాడుకోవాలని సూచించామని తెలిపారు. దీన్ని వక్రీకరించి నేను వారిని దుర్భాషలాడానని, దౌర్జన్యం చేస్తానని సబ్ కలెక్టర్కు ఫిర్యాదు ఇవ్వడం జరిగిందని, అయితే ఎక్కడా నేను ఎవరిని అసభ్య పదజాలంతో దూషించలేదని వాదనలు జరిగాయని పేర్కొన్నారు. నాతో ఇంకా అనేక ఆరోపణలు చేశారని, వాటిని రుజువు చేయాలని, నేను తప్పు చేశాను అని తేలితే శాఖాపరమైన చర్యలకు నేను సిద్ధమని వెల్లడించారు.
ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే పదహారవ తేదీ నుంచి నిన్నటి వరకు వాటర్ సప్లై కార్మికులు సమ్మెలో ఉన్నప్పటికీ ప్రజలను ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి నీటి సరఫరా చేసి, అలానే వీధి దీపాలు కూడా సమస్య లేకుండా చేసినందుకు కూడా మనం ఎవరైతే నాన్ పబ్లిక్ హెల్త్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి, ఈ సమ్మె కాలంలో పారిశుద్ధ్య కార్మికుల్లో కొంతమంది ఆ పదహారో తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు కూడా, అంటే ఇరవై రెండవ తేదీ వరకు కూడా యాభై మంది పైగా పనిలో వచ్చి పనికి వచ్చి ఎక్కడ మెయిన్ రోడ్లలో కానివ్వండి, సందుల్లో కానివ్వండి చెత్త లేకుండా చేసి ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా చేశారు. ఆ సమ్మెలో కూడా వర్క్లో వచ్చినటువంటి ఆ కార్మికులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలానే ప్రజలు గమనించుంటారు, నిన్న మనకి ఛానల్లో, ప్రగతి ఛానల్లో ఒక న్యూస్ రావటం జరిగింది. అలానే పేపర్లో కూడా, వివిధ పేపర్లో కూడా న్యూస్ రావటం జరిగింది. అది కమిషనరు దుర్భాషలాడాడు, బూతులు తిట్టాడు, పైకి లేచి మాట్లాడాడు అని సిఐటియు నాయకులు ఒక రిప్రజెంటేషన్ తోటి సబ్ కలెక్టర్ గారిని సంప్రదించి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పని రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. అయితే ఇవి వాళ్ళు ఏదైతే వాళ్ళు చేశారో, మా నాయకులు ఎవరైతే ఆరోపణలు చేశారో అవన్నీ అవాస్తవాలు. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఇష్యూ ఏంటంటే, నా దగ్గర గోపి అని, అంటే మన పారిశుద్ధ్య కార్మికుడే ఆ గోపి అని డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతను నా దగ్గరే కాదు, గతంలో కూడా కమిషనర్ దగ్గర డ్రైవర్గా పనిచేసినటువంటి వ్యక్తి.
పనిచేసిన వ్యక్తి. ఆయన సిఐటియు రాష్ట్ర నాయకుడు, మన గూడూరు పురపాలక సంఘం నుంచి ఆ సిఐటియులో రాష్ట్ర నాయకుడు. ఎప్పుడు మన వర్కర్లను కూడా లీడ్ చేస్తూ వాళ్ళ సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంటాడు అందరితో కలిసి. అయితే పర్టికులర్గా ఇప్పుడు ఈ జరిగిన సమ్మెలో ఆయన చేసింది ఏంటంటే ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం అని చెప్పని కొంతమంది కార్మికుల్ని రిక్వెస్ట్ చేసి, ఆ డ్రైవర్ని రిక్వెస్ట్ చేసి పనిలోకి వచ్చేటట్టు చేసి వాళ్ళ పనిలో పాల్గొని శానిటేషన్లో భాగస్వాములు చేసినందుకు ఆయన మీద కక్ష కట్టడం జరిగింది వాళ్ళు. సరే, వాళ్ళ వాళ్ళ యూనియన్లో భాగంగా అతన్ని వాళ్ళ సిఐటియు నుంచి తొలగించారు. తర్వాత దానికి దానికి సంబంధించిన రిప్రజెంటేషన్ కూడా నాకు ఇవ్వటం జరిగింది. అయితే దీనికి సంబంధించి అతని మీద కక్షలో భాగంగా గతంలో ఒక ఎస్టీ కార్మికురాల దగ్గర ఒక గోపి డబ్బులు తీసుకున్నాడు, అతనికి ఇప్పించండి అని చెప్పిన ఒక రిప్రజెంటేషన్ తోటి నా దగ్గరికి రావటం జరిగింది. ఇక్కడ నిన్న ఆ పేపర్లో చూశాను, తర్వాత వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా ఎస్టీ మహిళ ఎస్టీ మహిళ. నేను ఇక్కడ కూర్చుంది కూడా ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి మున్సిపల్ కమిషనర్ని. ఏ కమ్యూనిటీని కించపరచాలని, ఏ మహిళని కించపరచాలని, ఏ ప్రజల్ని కించపరచాలని మాకు ఉండదు. అయితే వాళ్ళు వచ్చిన దాంట్లో భాగంగా చెప్పారు, ఇది మీకు పర్సనల్ సంబంధించిన ఇష్యూ కాబట్టి పర్సనల్గా మీరు డీల్ చేయాల్సిన అవసరం ఉంటుందని కూడా చెప్పాను. ఇందులో భాగంగా నేను అడిగింది ఏంటంటే, ఒకరి మీద కోపంతో అనే మాటని కొద్దిగా కొద్దిగా వక్రీకరించి మాట్లాడాను. మాట్లాడింది వాస్తవం, మాట్లాడలేదని నేను అన్నాను. ఆ ఒక్క మాటే నేను మాట్లాడింది. ఆ మాట్లాడిన మాటని వాళ్ళు దాన్ని అతిపెద్దగా, అంటే పెద్ద భూతద్దంలో చూపించినట్టు బూతులు మాట్లాడాడు, పైకి లేచాడు, సీట్లో నుంచి పైకి లేచాడు, ఛాంబర్లో నుంచి గెట్ అవుట్ అన్నాడు అని చెప్పని చెప్పడం జరిగింది. ఇవన్నీ అవాస్తవాలు. నేను ఆ మాట అన్న తర్వాత ఆ ఒక నాయకుడికి ఆ మిగిలిన నాయకులు కాస్త కొద్దిగా చిన్న వాదులాట జరిగింది తప్ప అతిపెద్ద ఇష్యూ అయితే ఈ ఛాంబర్లో జరగలేదు. నేను వాళ్ళని గెట్ అవుట్ అంటాం కానివ్వండి, నా ఛాంబర్లో నుంచి వెళ్ళిపోమంటాం కానివ్వండి, నేను సీట్లో నుంచి లేవటం కానీ అనేది జరగలేదు. ఇది అవాస్తవం, అవాస్తవమైనటువంటి ఇష్యూ. అలానే రెండో ఇష్యూ, అది అతను గోపీకి యూనియన్కి ఏదన్నా ఉంటే అది వాళ్ళు చూసుకోవాల్సినటువంటి విషయం కాబట్టి అది వాళ్ళు ఇంటర్నల్గా తేల్చుకోవాల్సిన విషయం. రెండోది, అధికారులు అండ చూసుకొని కార్మికులు దుర్భాషలాడాడు. ఏ అధికారి అండ చూసుకొని ఇక్కడ కూర్చున్న అధికారి వాళ్ళని దుర్భాషలాడతాడో నాకు తెలియదు. నేను ఏ కార్మికుడినన్నా దుర్భాషలాడుంటే దయచేసి ప్రూవ్ చేయండి. ఆ కార్మికురాలను ఎవరైనా దుర్భాషలాడాను, ఆ కార్మికురాలను కానీ కార్మికురాలను కానీ దుర్భాషలాడుంటే ఆ దుర్భాషలాడింది మీరు కానీ నిరూపిస్తే నేను ఏ నేను నా పేరు తీసుకున్న ఏ చర్యలకైనా నేను సిద్ధంగానే ఉన్నా. ఇంకోటి, పదకొండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే జీతం ఇస్తున్నారు అని చెప్పని ఒకటి చెప్పారు. ఇది ఒకటి అసత్య ప్రచారం. ఇరవై ఒక్క వేల చిల్లర వాళ్ళకి జీతం ప్రతి నెల ఒక ప్రతి పారిశుద్ధ్య కార్మికుడికి. ఈ పదకొండు వేల ఐదు వందలు ఎవరికి వస్తుంది అంటే పర్మనెంట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కదలలేని పరిస్థితుల్లో, రాలేని పరిస్థితుల్లో వాళ్ళకి బదులు పనిచేసే వాళ్ళకి ఆ వాళ్ళు ఇచ్చేటువంటి మొత్తం అది.
ఈ ఈ పదకొండు వేల ఐదు వందలు అనేది ఈ పదకొండు వేల ఐదు వందలు వాళ్ళకి జీతం అనేది మాత్రము అవాస్తవమైనటువంటి విషయం. అలానే వర్కర్లను బెదిరిస్తూ సొంత పనులు చేయించుకుంటున్నారు అని చెప్పని అన్నారు. ఏ వర్కర్లను బెదిరించి నా సొంత పనులు చేయించుకున్నానో మీరు నిరూపించాలి. ఏ వర్కర్లను బెదిరించి నేను నా సొంత పనులు చేయించుకున్నానో మీరు నిరూపించాలి. నా ఇంట్లో బాత్రూమ్ కడగటానికి ఒకరు, ఇల్లు తుడవటానికి ఒకరు, వంట చేయటానికి ఒకరు, నా పారిశుద్ధ కార్మికులందరూ నా ఇంట్లోనే పనిచేస్తున్నారని నిన్న కామెంట్ చేశారు. ఎవరు నా ఇంట్లో పనిచేస్తున్నారు అనేది మీరు నిరూపించాలి. నా ఇంట్లో నేను జీతం ఇచ్చి పని మనిషిని పెట్టుకున్న ప్రైవేట్ పని మనిషిని, నాకు ప్రొవిజన్ ఉన్న మున్సిపల్ కమిషనర్కి చైర్పర్సన్కి ప్రొవిజన్ ఉంది, ఒక వర్కర్ని ఇంట్లో పని కోసము వాడుకోవచ్చు అనేది ప్రొవిజన్ ఉంది. ప్రొవిజన్ ఉన్నప్పటికీ నేను ఎవరిని వాడుకోవట్లే మున్సిపల్ కార్మికులు. నా జీతం ఇచ్చి చేసుకుంటున్నా, నా జీతం ఇచ్చి చేయించుకుంటున్న పని మనిషిని కూడా నా బాత్రూములు కడగమని నేను ఎప్పుడు చెప్పను. నా బాత్రూములు ప్రతిరోజు నేనే కడుక్కుంటాను. నా ఇంట్లో ఉన్న నా రెండు బాత్రూములు నేనే కడుక్కుంటాను. నా కేవలం నా ఆ పని మనిషిని కానీ కేవలం నా భార్యతో కూడా కడిగించను. అది జరుగుతున్నటువంటి విషయం. లేదు మీరు నిరూపించండి, నా పర్సనల్ పనులు నేనేమి నా కార్మికులతోటి నా పారిశుద్ధ్య కార్మికులతోటి చేయించుకుంటున్నానో మీరు నిరూపించాలి. కమిషనర్కి ముగ్గురు డ్రైవర్లా అని అన్నారు. కమిషనర్కి ముగ్గురు డ్రైవర్లు లేరు, ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. ఎనభై కిలోమీటర్ల స్క్వేర్ కిలోమీటర్లు ఉన్నటువంటి గూడూరు పట్టణ పరిధి ఫస్ట్ గ్రేడ్ మున్సిపాలిటీ. నిత్యం ప్రతి వార్డులో తిరగాల్సినటువంటి ఆవశ్యకత నాకుంది. నేను ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పనిచేసేటువంటి వ్యక్తిని. ఇల్లు, ఆఫీస్, ఈ బయట మీటింగ్లకి వెళ్ళాలి. ఇలా వెళ్ళేటప్పుడు ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా ఒకే డ్రైవర్ పనిచేయాలనే కష్టం. కాబట్టి ఖచ్చితంగా కమిషనర్కి ఇద్దరు డ్రైవర్లు ఉంటారు, పనిచేస్తారు. ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సంప్రదాయం. మూడో డ్రైవరు అంటే మూడో డ్రైవర్ అంటే రోబోకు పనిచేసే వ్యక్తి. గత నెలలో ఆ గోపి అనే వ్యక్తికి చెయ్యి ఫ్రాక్చర్ కావటం వల్ల కారు తోలలేని పరిస్థితి. ఇతను కూడా నాకు డ్రైవర్గా రావట్లేదు. ప్రతిరోజు మార్నింగ్ నేను శానిటేషన్ ఫోటోలు హైర్ హైర్ ఆఫీషియల్స్కి పంపించాలి, యాప్లో అప్లోడ్ చేయాలి. అది తీయటం కోసం అని చెప్పని రోబో తోలేటువంటి ప్రసాద్ అనే డ్రైవరు ఉదయం నాతో అకంపెనీ అవుతాడు. వచ్చి తీసి ఫోటోలు తీసి అయిపోయిన తర్వాత అతని పనికి రోబో పనికి వెళ్ళిపోతాడు. ఎక్కడ పని ఉంటే అక్కడ రోబో పని చేస్తూ ఉంటాడు. ఇది గమనించాలి, వాళ్ళకు కూడా తెలుసు ఇది జరుగుతున్న సంగతి, వాళ్ళకు కూడా తెలుసు. అయినా కూడా నింద వేయాలి, కమిషనర్ మీద నింద వేయాలి అంటే గోపి మీద కక్ష సాధించుకోవడానికి కమిషనర్ కూడా ఇందులో బలిపోషణ చేయాలని చెప్పని నన్ను కూడా ఇందులో తీసుకురావటం జరిగింది. అలానే బూతులు మాట్లాడాడు, సచివాలయ ఉద్యోగులను బూతులు మాట్లాడాడు, తర్వాత క్రింది స్థాయి వాళ్ళని బూతులు మాట్లాడు. ఎవరిని నేను బూతులు మాట్లాడాను, ఏ సచివాలయ ఉద్యోగులను బూతులు మాట్లాడాను, ఏ వర్కర్ని కార్మికుల్ని బూతులు మాట్లాడానో వాళ్ళు నిరూపించండి. మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు సబ్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారు దాన్ని స్వీకరించాడు. మీరు పోయి మా పైన శాఖాపరమైనటువంటి ఎంక్వైరీ చేయించండి, డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయించండి. అలానే ఇంకొక ఆయన ఇంకొక మా నాయకుడు కామెంట్ చేశాడు, బ్రిటిష్ కాలం నాటి ఇదితో పోకడతోటి అహంభావంతో పనిచేస్తున్నాడు కమిషనర్. అహంభావంతో పనిచేసే కమిషనర్ ఇక్కడ ఉన్నాడా లేదా అని కూడా గమనించాలి మీరు. నేను ఇక్కడికి వచ్చి పదిహేడు నెలలైంది. అనేక మంది ప్రజాప్రతినిధులు వస్తుంటారు, ప్రతిరోజు ప్రజలు వచ్చిపోతూ ఉంటారు, ప్రతి ప్రతినిత్యం ప్రజలు నా ఆఫీస్కి వచ్చిపోతూ ఉంటారు, అందరూ నాతో కలుస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కార్మికులు కూడా నా దగ్గరికి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎక్కడ ఎవరితోటి నేను అంతంత అసభ్యకరంగా లేదంటే బ్రిటిష్ కాలం నాటి పోకడలతోటి ప్రవర్తించిన నేను ఉంటే ప్రూవ్ చేయండి. నేను ఇదే మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరైతే నిన్న నా మీద కామెంట్ చేశారో, నా మీద రిప్రజెంటేషన్ ఇచ్చారో ఆ నాయకులను అడుగుతున్నాను, దయచేసి ప్రూవ్ చేయండి. ప్రజల్లో పండి, మీడియా ఉంది, మీడియా చూస్తున్నారు, ఇక్కడ అందరు ఉన్నారు. ప్రజల్లో పండి, ప్రజల నుంచి ప్రజల యొక్క ఒపీనియన్ తీసుకోండి, ప్రజాప్రతినిధుల యొక్క ఒపీనియన్ తీసు ఒపీనియన్ తీసుకోండి. కమిషనర్ యొక్క బిహేవియర్ ఏంటి, అతను ఎట్ట పని చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అని చెప్పిన బిహేవియర్ తీసుకోండి. ఏమాత్రం నెగిటివ్ వచ్చినా సరే, శాఖాపరంగా ఏ చర్యలు తీసుకున్నా సరే నేను ఇమీడియట్గా ఉద్యోగం వదిలిపెట్టిపోవటానికి సిద్ధంగా ఉన్నాను. రెండోది, నేను రాకముందు పారిశుద్ధ్య కార్మికులు నెలల తరబడి జీతాలను రాని రోజులు ఉన్నాయి. నేను వచ్చిన తర్వాత అంటే ట్రెజరీలో డబ్బులు లేకపోవచ్చు, పర్సూ చేసి ఉండకపోవచ్చు. నేను వచ్చిన తర్వాత ప్రతి నెల వాళ్ళకి జీతం అనేటట్టు చూస్తున్నా. ప్రతి నెల డిఆర్ ఆఫీస్కి పోవటం, అక్కడి నుంచి మనకు రావాల్సిన డబ్బులు తీసుకొని రావటం, కార్మికులు ఇబ్బంది పడకూడదు జీతాలు లేకుండా అనే ఇది కాన్సెప్ట్ తోటి నేను పనిచేస్తూ ఉంటాను. అది ఇంజనీర్ కార్మికులు కానివ్వండి, పారిశుద్ధ్య కార్మికులు కానివ్వండి, ఎవరు వచ్చినా సరే నేరుగా నా దగ్గరికి యాక్సెస్ ఉంది, వాళ్ళు వచ్చి నేరుగా వస్తారు. ఇంతకుముందు గతంలో కమిషనర్ దగ్గర పోయారా లేదు నాకైతే తెలియదు, నేరుగా వస్తారు, మాట్లాడతారు, సెలవులు కావాలంటే తీసుకుంటారు, పోతుంటారు. పని చేయని సందర్భాల్లో గట్టిగా మందలిస్తామే తప్ప అసభ్యంగా మాట్లాడటం, బూతులు మాట్లాడటం ఇవన్నీ మాత్రం చాలా అవాస్తవాలు. సెక్రటరీలు ఉన్నారు, సెక్రటరీలు బూతులు మాట్లాడితే ఊరుకుంటారా? వాళ్ళు ఉద్యోగులు కాదా? పారిశుద్ధ్య కార్మికులు, కార్మికురాలు కార్మికురాళ్ళు కార్మికులు ఉన్నారు, బూతులు మాట్లాడితే ఊరుకుంటారా? ఎవరు ఊరుకోరు, ఎవరు సహించరు కూడా. అది చేయాల్సిన అవసరం కూడా లేదు. నేను కూడా ఒక ఎస్సీ కుటుంబం నుంచి అట్టడుగు నుంచి వచ్చిన వాడినే, ఏది ఏ విధంగా ప్రవర్తించాలో కష్టపడి కష్టపడి చదువుకొని పైకి వచ్చిన వాడినే. ఈ స్థాయిలో ఉన్నాను అని అంటే అతి కష్టం చేసుకుని వచ్చి పైకి వచ్చి కూర్చున్నానే తప్ప బ్రిటిష్ పోకుండా పోవటానికి, అహంభావంతో ప్రవర్తించడానికి, అహంభావం అయ్యి ఉంటే మున్సిపల్ కమిషనర్గా ఉద్యోగి పనికిరాడు. ఇక్కడ కూర్చున్న వాడికి ఓర్పు సహనం చాలా కావాలి. అయితే సందర్భాన్ని బట్టి ఆ కోపం అట్లాంటివి కూడా ప్రదర్శించకపోతే అడ్మినిస్ట్రేషన్ జరగదు జరగదు. చిరుమందలింపు ఉండాలి, చిరుమందలింపు లేకపోతే అడ్మినిస్ట్రేషన్ కూడా జరగదు. అలానే దాన్ని వక్రీకరించి వీళ్ళు మాట్లాడటం అనేది కూడా పద్ధతిగా లేదు. అయితే ఈ గోపికి ఆ రోజు వాళ్ళ దగ్గర బాకీ ఉన్నారంటే ఈ రోజు ఎందుకు తీసుకురావాల్సింది? గతం గతంలో ఎప్పుడో తీసుకున్నప్పుడు ప్రత్యేకంగా సమ్మె జరిగే కాలంలోనే వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు ఈ ఇష్యూని? అంటే గోపి మీద కోపాన్ని ఈ విధంగా కన్వర్ట్ చేయాలని చెప్పనేది వాళ్ళు తీసుకురావటం. ఇదే సమస్యలు ప్రతి కార్మికుల్లో ఉన్నాయి. ప్రతి కార్మికుడు ఒక్కొక్కరు పది రూపాయలు పదిహేను రూపాయలు వడ్డీకి మీలో ఉండే వ్యక్తులే, మీ కార్మికుల్లో ఉండే వ్యక్తులే వాళ్ళ అవసరాన్ని వాడుకొని పదికి పదిహేనుకి వడ్డీలకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ రక్తాన్ని తాగుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే కార్మికుల రక్తాన్ని కార్మికులే తాగుతున్నారు. అవి మిగిలిన వాళ్ళు ఎవరు ఇస్తున్నారు అనేది మీ అందరికీ బాగా తెలుసు. మరి వాళ్ళ సమస్యలు కూడా తీర్చండి మీరు. అలా ఉన్నప్పుడు ఇది ఒక పర్టికులర్గా ఈ కేసే కాకుండా ఆ కార్మికుల యొక్క పరిస్థితి కూడా మీరు తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ దయచేసి నేను ఆ నాయకులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు నా మీద చేసిన అభియోగాలు నిన్న మీరు ఏదైతే చేశారో ఆ అభియోగాలన్నింటినీ మీరే మీరు ప్రూవ్ చేయండి. మీరు ప్రూవ్ చేస్తే శాఖాపరంగా ఏ చర్యలు తీసుకున్నా సరే, సబ్ కలెక్టర్ కానీ కానివ్వండి, నా పై అధికారులు కానివ్వండి, శాఖాపరంగా ఏ చర్యలు తీసుకున్నా కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఆ చర్యలు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. మీరైతే ప్రూవ్ చేయాలి, ఖచ్చితంగా ప్రూవ్ చేయాలి. నేను ఎప్పటి ఎలా ఏ కార్మికుల్ని నా పర్సనల్ పనులకు దేనికి వాడుకున్నాను, నేను ఎవరిని బూతులు తిట్టాను, ఏ సచివాలయాన్ని బూతు ఉద్యోగిని బూతులు తిట్టాను అనేది మీరు నిరూపించగలిగి ఉండాలి. ఆ రోజు నా ఛాంబర్లో జరిగింది మాత్రం అవాస్తవం. ఒక్క మాట అన్నదాన్ని దాన్ని వక్రీకరించారు తప్ప, దాన్ని పెద్దగా భూతద్దంలో చూపించారు తప్ప అంతకు మించి ఇక్కడ ఏం లేదు. ఇది పూర్తిగా వ్యక్తిగత కక్షతోటి చేస్తున్నటువంటి అభియోగాలే తప్ప ఇక వేరేదైతే లేదని చెప్పని. ఎందుకంటే నా సర్వీసెస్ పదిహేడు నెలల మించి పుర ప్రజలందరూ గమనిస్తున్నారు, ప్రజాప్రతినిధులు గమనిస్తున్నారు, మీడియా గమనిస్తుంది. అలాంటిది ఏమన్నా ఉంటే అందరూ నన్ను ఈ పాటికి పాయింట్అవుట్ చేసి ఉండేవాళ్ళే. దయచేసి గమనించండి. ప్రజలు కూడా, మీరు కూడా మీ ఒపీనియన్ కూడా చెప్పండి. మీ ఒపీనియన్ కూడా మన మీడియా మిత్రులకు కానీ చెప్తే ఏ నెగిటివ్ ఉన్నా సరే నేను శాఖాపరంగా తీసుకునే చర్యలు దేనికైనా కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.